రాష్ట్ర మంత్రి మండలి సమావేశంలో ప్రభుత్వం తీసుకున్న వైద్య కళాశాలల పీపీపీ విధాన నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని ఏ ఐ ఎస్ ఎఫ్ గుంటూరు జిల్లా సమితి ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేస్తే ఉద్యమం తప్పదంటూ హెచ్చరించారు. Tenali Ratna talkies centre Bhagat Singh విగ్రహం ఎదుట ఏ ఐ ఎస్ ఎఫ్ గుంటూరు జిల్లా నాయకులు నిరసన చేపట్టారు. సిపిఐ పట్టణ కార్యదర్శి మదినేని కిరణ్ బాబు, ఏ ఐ ఎస్ ఎఫ్ గుంటూరు జిల్లా అధ్యక్షులు గండు శివ నాగరాజులు మాట్లాడుతూ పీపీపీ విధానం అమలు చేస్తే వందలాది మంది ప్రతిభ గల విద్యార్థులకు ఎంబీబీఎస్ విద్య దూరం అవుతుందని పేర్కొన్నారు. గత ప్రభుత్వ హయాంలో పదిహేడు వైద్య కళాశాలల నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం ఆమోదిస్తే అప్పటి సీఎం జగన్మోహన్ రెడ్డి పద్నాలుగు వైద్య కళాశాలలకు శంకుస్థాపన చేశారని గుర్తు చేశారు. రాజమహేంద్రవరం, ఏలూరు, మచిలీపట్నం, నంద్యాల, విజయనగరం జిల్లాల్లో గత విద్యా సంవత్సరంలో కళాశాలలను ప్రారంభించారన్నారు. జగన్ ప్రభుత్వం నూట ఏడు, నూట ఎనిమిది ఉత్తర్వుల్ని తీసుకువచ్చి నూతన మెడికల్ కళాశాలల్లో యాభై శాతం ఎంబీబీఎస్ సీట్లను బీసీ కేటగిరీలుగా విభజించి బి కేటగిరీ పన్నెండు లక్షలకు, సి కేటగిరీ ఇరవై ఐదు లక్షలకు విక్రయించడం వల్ల అనేక మంది పేద ప్రతిభ విద్యార్థులు వైద్య విద్యకు దూరమవుతున్నారని తెలిపారు. కూటమి ప్రభుత్వంలో కీలక నేతగా వ్యవహరిస్తున్న విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ నాడు తన సొంత మంగళగిరి నియోజకవర్గంలో జరిగిన యువగళం పాదయాత్రలో తాము అధికారంలోకి వచ్చాక నూట ఏడు, నూట ఎనిమిది జీవోలను వంద రోజుల్లోనే రద్దు చేసి వైద్య కళాశాలలను నూరు శాతం ప్రభుత్వ కళాశాలలుగా కొనసాగిస్తామని హామీ ఇచ్చారని గుర్తు చేశారు. అధికారంలోకి వచ్చాక ఇప్పుడేమో పీపీపీ విధానాన్ని తీసుకువచ్చి వైద్య కళాశాలలను కార్పొరేటర్లకు కట్టబెడుతున్నారని వాపోయారు. దీనివల్ల కేవలం నష్టపోయేది విద్యార్థులు మాత్రమే కాదు, అనేక మంది పేద వర్గాల ప్రజలు కూడా ఉచిత వైద్యానికి దూరమవుతున్నారన్నారు. ప్రభుత్వ వైద్య కళాశాలల్లో పీపీపీ విధానం సిగ్గుచేటని వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ అనాలోచిత నిర్ణయాన్ని తక్షణమే వెనక్కి తీసుకోవాలని, లేని పక్షంలో కూటమి ప్రభుత్వం చేస్తున్న మోసాన్ని విద్యార్థుల్లోకి తీసుకువెళ్లి రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఏ ఐ ఎస్ ఎఫ్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళనలు చేపడతామని వారు కూటమి ప్రభుత్వానికి హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఏ ఐ ఎస్ ఎఫ్ మాజీ నాయకులు బొల్లిముంతి కృష్ణ, తుంగ బలస్వామి, ఏ ఐ ఎస్ ఎఫ్ tenali committee Ravi, కోట్లు యశ్వంత్, ఇర్మియా, దుర్గా, తేజ, పండు తదితరులు పాల్గొన్నారు.
యువగళం పాదయాత్రలో ఇప్పుడు ప్రస్తుతం ఎవరైతే విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఉన్నారో, ఈ మెడికల్ మాఫియా జరుగుతూ ఉంది. ఎవరైతే పేద విద్యార్థులు, ఎవరైతే ఉన్నత చదువులు చదువుకునే విద్యార్థులు ఉన్నారో వారికి విద్య అనేది దూరం అవుతూ ఉంది. ఈ రాష్ట్రంలో పాత గవర్నమెంట్ పదిహేడు కళాశాలలు పదిహేడు కళాశాలలు నిర్మించి పది కళాశాలకి, అదేవిధంగా ఐదు కళాశాలకి అడ్మిషన్లు కూడా ప్రారంభించింది. కానీ ఇప్పటి వరకు ఈ రాష్ట్రంలో మెడికల్ కళాశాలలో జరుగుతున్న దోపిడీని వెలుగెత్తిన ఏకైక ఆర్గనైజేషన్ ఏదైనా అది అఖిల భారత విద్యార్థి సమాఖ్య ఏఐఎస్. ఈరోజు నూట ఏడు నూట ఎనిమిది జీవోలను తీసుకొచ్చి బీసీ కేటగిరీలతో ఈరోజు రాష్ట్రంలో ఉన్న పేద విద్యార్థులకు మెడికల్ సీట్లు అందకుండా పన్నెండు లక్షలు, పాతిక లక్షలు, యాభై లక్షలకి వాళ్ళకి నచ్చిన విధంగా ఈరోజు సీట్లు అమ్ముకుంటా ఉన్నారు. దానిని మేము విమర్శిస్తూ అదేవిధంగా ఎంతో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేస్తుంటే ఇప్పుడు ప్రస్తుతం నారా లోకేష్ గారు విద్యాశాఖ మంత్రి, అప్పుడు మేము అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లోనే ఈ నూట ఏడు నూట ఎనిమిది జీవోలను రద్దు చేస్తామని చెప్పి కళ్ళబొల్లి మాటలు చెప్పి ఈరోజు అధికారంలోకి వచ్చి విద్యార్థి లోకాన్ని నడు రోడ్డు నిలబెట్ట నడు రోడ్డుపై నిలబెడతా ఉన్నారు. ఈరోజు నూట ఏడు నూట ఎనిమిది జీవోలని రద్దు చేసిన పక్కన పెట్టయితే ఈరోజు కొత్త విధానాన్ని తీసుకొస్తా ఉన్నారు పిపిపి.
రాష్ట్ర వ్యాప్తంగా విద్యారంగ సమస్యలు, అదేవిధంగా ఏదైతే విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారో ఆ సమస్యల్ని అసెంబ్లీలో చర్చించమని ఈరోజు ఏ ఐ ఎస్ ఎఫ్ ఆధ్వర్యంలో tenali భగత్ tenali శివాజీ చౌక్లో భగత్ సింగ్ బొమ్మ దగ్గర నిరసన కార్యక్రమం తెలపడం జరిగింది. ఈ నిరసన కార్యక్రమం ముఖ్య ఉద్దేశం వచ్చేసి ఏదైతే పెండింగ్లో ఉన్న ఫీజు రింబర్స్మెంట్ కానీ స్కాలర్షిప్లు కానీ ఆరు వేల నాలుగు వందల కోట్లు ఉన్నాయో అవి వెంటనే విడుదల చేయాలి. అదేవిధంగా జీవో నెంబర్ సెవెంటీ సెవెన్ని వెంటనే రద్దు చేయాలి. ఈ రాష్ట్ర యువనేత పిలువబడుతున్న అదే విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఏదైతే తన యువగళం పాదయాత్రలో విద్యార్థులకు ఇచ్చిన హామీ ఏదైతే జీవో నెంబర్ సెవెంటీ సెవెన్ వెంటనే వచ్చిన మూడు నెలల్లోనే రద్దు చేస్తామని చెప్పారో ఇంతవరకు దాన్ని విషయం ఎత్తిన దాఖలాలే లేవు. తక్షణమే దీన్ని మేము విద్యార్థులుగా వ్యతిరేకిస్తున్నాం. తక్షణమే ఈ జీవో నెంబర్ సెవెంటీ సెవెన్ని వెంటనే రద్దు చేయాలి.